Hello hi guys, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఎన్నో మంచి మంచి మూవీస్ వచ్చాయండి. అందులో చాలా మూవీస్ బ్లాక్ బస్టర్ హిట్స్ అయితే ఇంకొన్ని మూవీస్ యావరేజ్ టాక్ తో సరిపెట్టుకున్నాయి. బట్ ఆ యావరేజ్ టాక్ తో సరిపెట్టుకున్న మూవీస్ కూడా కొన్ని విషయాల్లో ఈ బ్లాక్ బస్టర్ హిట్ అయిన మూవీస్ ని కూడా డామినేట్ చేసేసాయి. మరి ఆ డామినేట్ చేసిన మూవీస్ ఏంటో, అలాగే అవి ఏ విషయాల్లో ఈ బ్లాక్ బస్టర్ మూవీస్ ని కూడా డామినేట్ చేసాయి అన్నది ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం, సరేనా? మరి దానికంటే ముందు మీరు గాని మా ఛానల్ కి కొత్త వారైతే మా ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి, సరేనా? సరే, ఇక మన వీడియో విషయానికి వచ్చేస్తే గాయస్, అసలుకి ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మన సౌత్ ఇండియా పరంగా ఫస్ట్ రోజు ఎక్కువ గ్రాస్ కలెక్ట్ చేసిన మూవీస్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఈ లిస్ట్ లో బ్లాక్ బస్టర్ హిట్ అయిన మూవీస్ కంటే యావరేజ్ టాక్ తో సరిపెట్టుకున్న మూవీస్ ఎక్కువ ఉంటాయండి. అందుకోసమే ఫస్ట్ లో అంత పెద్ద ఇంట్రడక్షన్ ఇవ్వాల్సి వచ్చింది. మరి ఆ లిస్ట్ లో ఉన్న మూవీస్ ఏంటో ఇప్పుడు చూసేద్దామా గాయస్? ఈ లిస్ట్ లో ఫస్ట్ మూవీ వచ్చి రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ మూవీ అండి. ఈ మూవీ ఫస్ట్ డే రోజు ఎనభై ఐదు కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేసిందండి వరల్డ్ వైడ్ గా. దాని తర్వాత ఈ మూవీ పెద్దగా కలెక్షన్ ఏం కలెక్ట్ చేయకపోయినా మన లిస్ట్ లో మాత్రం టాప్ ప్లేస్ లో ఉంది. ఇక సెకండ్ ప్లేస్ లో రీసెంట్ గా రిలీజ్ అయిన పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు మూవీ ఉందండి. ఈ మూవీ ఫస్ట్ డే రోజు డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేసింది. అయితే ఈ మూవీ గురించి మనం ఒక విషయం చెప్పుకోవాలండి. అదేంటంటే ఈ మూవీ చూడడానికి చాలా బాగున్నా కొంతమంది యూట్యూబర్స్ మనీ తీసుకొని చేయాల్సిన దానికంటే ఎక్కువ ట్రోల్ చేస్తున్నారండి. ట్రోల్ చేసి ప్రేక్షకుల్ని థియేటర్ కి వెళ్లకుండా చేస్తున్నారు. మనం నిజంగా చెప్పుకోవాలనుకుంటే వాళ్ళు చేసిన ట్రోల్స్ వల్లే ఈ మూవీకి ప్రెజెంట్ కలెక్షన్స్ ఎక్కువ రావడం లేదండి. మీరు ఆల్రెడీ ఈ మూవీ చూసింటే నేను ఎందుకోసం ఇలా చెప్తున్నాను అన్నది మీకు అర్థమై ఉంటుంది. మూవీ చూడడానికి చాలా బాగున్నా సరే ఎందుకని ఈ మూవీ చుట్టూ ఎంత నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారు అన్నది తెలియడం లేదండి. మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. ఇక మన లిస్ట్ లో థర్డ్ మూవీ ఏంటంటే మలయాళం మోహన్ లాల్ గారి ఎంపురాన్ మూవీ అండి. ఈ మూవీ ఫస్ట్ డే రోజు అరవై తొమ్మిది కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేసి మలయాళం వాళ్ళ మూవీస్ కూడా ఈ రేంజ్ లో కలెక్షన్స్ వస్తాయా అనే ఆలోచన ఇండియా మొత్తం రేకెత్తించిందండి. గ్రేట్ కదా. ఇక దీని తర్వాత ఫోర్త్ ప్లేస్ లో సల్మాన్ ఖాన్ గారి సికందర్ మూవీ ఉందండి. ఈ మూవీ ఫస్ట్ డే రోజు యాభై ఎనిమిది కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేసి కొంచెం పర్వాలేదు అనిపించుకుంది. కానీ సల్మాన్ ఖాన్ గారి రేంజ్ కి ఇది చాలా తక్కువ కలెక్షన్స్ అండి. దానికి తోడు తమిళ డైరెక్టర్ ఏఆర్ మురుగదాస్ గారు ఈ మూవీకి వర్క్ చేశారు కాబట్టి ఫస్ట్ డే రోజు ఇంకొంచెం ఎక్కువ కలెక్షన్స్ వస్తాయని అందరూ ఊహించుకున్నారు. కానీ ఈ మూవీ మాత్రం వాళ్ళ అంచనాలన్నీ నిరాశ చేస్తూ కేవలం యాభై ఎనిమిది కోట్ల గ్రాస్ ని మాత్రమే కలెక్ట్ చేయగలిగింది. ఇక తర్వాత మన లిస్ట్ లో ఫిఫ్త్ మూవీ వచ్చి కోలీవుడ్ స్టార్ అజిత్ గారి గుడ్ బ్యాడ్ అగ్లీ మూవీ అండి. ఈ మూవీ ఫస్ట్ డే రోజు యాభై ఆరు కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేసి కొంచెం బెటర్ గానే పర్ఫామ్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వచ్చే కోలీవుడ్ మూవీస్ అన్ని పెద్దగా కలెక్షన్స్ ఏమి కలెక్ట్ చేయడం లేదండి. కానీ ఈ మూవీ యాభై ఎనిమిది కోట్లు కలెక్ట్ చేసిందంటే కొంచెం బెటర్ అనే చెప్పుకోవచ్చు కదా, అందుకోసమే చెబుతున్నా. అయితే వీళ్ళకి ఇంత తక్కువ కలెక్షన్స్ రావడానికి కారణం వీళ్ళకి కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ అండి. మేమే గొప్ప, మేము అది పీకం, మేము ఇది పీకగలం అనే రేంజ్ లో వీళ్ళు ఓవరాక్షన్ దొబ్బుతారు తప్ప కంటెంట్ లో మాత్రం ఏ బొక్క ఉండదు. అందుకే వీళ్ళ మూవీస్ ని వాళ్ళ ప్రజలే కాదు బయట రాష్ట్రాల్లో కూడా ఎవరు దేకడం మానేశారు. అందుకే ఒకప్పుడు బాలీవుడ్ తర్వాత మన ఇండియాని లీడ్ చేసిన ఈ కోలీవుడ్ ఇండస్ట్రీ ఇప్పుడు ఫిఫ్త్ ప్లేస్ కి పడిపోయింది. దీని అంతటికీ కారణం వాళ్ళ ఓవర్ యాక్షన్, వాళ్ళ అతి. ప్రజలు కూడా ఎన్ని రోజులని సహిస్తారు చెప్పండి? చూసి చూసి ఒక్కసారి ఇంత పెద్ద రాడు దించారు. సరే, ఆ విషయం కొంచెం పక్కన పెట్టండి, దాని గురించి మనకెందుకు. లేదు ఆ మ్యాటర్ మీద మాకు ఒక వీడియో కావాలి అంటారా? కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి, నేను తప్పకుండా ఆ వీడియో చేసి పెడతానండి మీకోసం, మీరు కామెంట్స్ కానీ పెడితే. సరే, ఈ టాప్ ఫైవ్ మూవీస్ చూసారు కదా, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఫస్ట్ డే రోజు ఎక్కువ గ్రాస్ కలెక్ట్ చేసింది. మరి ఇంతవరకు ఈ వీడియోని చూసారంటే మీకు వీడియో నచ్చే ఉంటుంది. అలా నచ్చినట్లయితే మా వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి, సరేనా? సరే గాయస్, నేను మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవండి. Bye guys, take care, thank you for watching my video.